ఓం గణపతియే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహువే కేతువే నమః. Divine Damodhar ఛానల్కు స్వాగతమండి. అంతర్గత బలం, భావోద్వేగ లోతు మరియు కష్టాలను ఎదుర్కొనే సామర్థ్యాన్ని రీబర్త్ జనరేషన్ గల ఏకైక రాశి అయిన వృశ్చిక రాశి వారికి 2026-27 పరాభవనామ సంవత్సరంలో ఏ విధంగా ఉందో ఈ వీడియో ద్వారా తెలుసుకోండి. ఈ రాశి వారికి ధన, కుటుంబ, గౌరవకారకుడైనటువంటి గురుడు 2026 సంవత్సరం మే 25వ తేదీ వరకు అష్టమమందు, తదుపరి నవమమందు సంచరించనున్నాడు. రాహుకేతువులు 2026 డిసెంబర్ 3వ తేదీ వరకు చతుర్థ దశమ స్థానాల్లో, అలాగే శని పంచమమున శుభ సంచారం చేయనున్నాడండి. ఈ శుభ సంచార మూలకంగా ఈ రాశి వారికి ఆదాయ వ్యయాలు ఈ విధంగా ఉన్నాయి. ఆదాయము 11, వ్యయం 5గా ఉందండి. ఆదాయము వీరు కోరుకున్న విధంగా పుంజుగా దండిగా ఉందండి. ఈ సంవత్సరము ఆదాయానికి వచ్చిన ఇబ్బంది అయితే ఏమీ లేదు. అదేవిధంగా ఖర్చు కూడా చాలా తక్కువగా ఉంటుంది. అలాగే రాజపూజ్యం 2, అవమానం 6గా ఉందండి. అంటే గౌరవింపబడడం కాస్త తక్కువ, అవమానింపబడడం కాస్త ఎక్కువగా ఉంటుంది. అయినను ఈ రాశి వారికి ఆఖరు నిమిషంలో చక్రం తిప్పబోయేదైతే వీరేనండి. అంత గొప్పగా ఉంటుంది. ఈ వీడియో పూర్తిగా చూడండి, మీకే అర్థమవుతుంది. గురువు శుభ సంచార కారణంగా వృశ్చిక రాశి వారికి ప్రతి రంగంలోనూ ప్రతి విషయంలోనూ విజయం వీరిని వరిస్తుందండి. ఆశించిన ఫలితము, మనోవాంఛ నెరవేరుట, ఏ పనిలో పూనుకున్నా దిగ్విజయంగా పూర్తి చేస్తారు. ఈ 9వ స్థాన సంచారం అన్ని స్థానాల్లోకెల్లా ఉత్తమమైన ఫలితాలను ఇస్తుంది. గత 12 సంవత్సరాల కాలంలో మీరు పొందవలసినటువంటిదంతా కూడా ఈ కాలంలో లభిస్తుందండి. అంటే 2026లో చాలా కాలంగా నిలిచిపోయినటువంటి విషయాలు పరిష్కారం అవుతాయి మీకు. మరే ఇతర సమయాల్లో అంటే గత 12 సంవత్సరాలుగా కూడా పోల్చుకుంటే ఈ రాబోయే పరాభవనామ సంవత్సరంలో దేవతల యొక్క ఆశీర్వాదాలు దండిగా ఉంటుందండి. తత్కారణంగా విజయం, మంచి ఆరోగ్యం, పదోన్నతి, సంపద మొదలైనవన్నీ మీకు సిద్ధిస్తుంది. ఇందులో ఎటువంటి సందేహము లేదు.
ఉన్నత విద్య లేదా ఉన్నత విద్య అనేటువంటి లక్ష్యాలలో విజయం లభిస్తుంది. అదృష్టాన్ని తెస్తుంది. ఆర్థిక లాభాలు, సంపద సకలము అభివృద్ధి సంభవించే అవకాశాలు ఉన్నాయండి. ఆధ్యాత్మిక మార్గంలో పురోగతి ఉంటుంది. ధర్మబద్ధమైన పనులు, పుణ్యకార్యాలు చేసేటువంటి సమయం ఇది. దూర ప్రయాణాలు చేసేటువంటి అవకాశం ఉంది. ఆ ప్రయాణాల వల్ల అనేక లాభాలు కలుగుతాయి. ఉద్యోగంలో, వ్యాపారంలో కార్య విజయం లభిస్తుంది. ఉన్నత పదవులు ఖచ్చితంగా పొందే అవకాశం ఉంది. ఈ గోచారం ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుందండి. మీ జ్ఞాన విస్తరణ ఏదైతే ఉందో అది ఖచ్చితంగా మీకు అభివృద్ధినిస్తుంది. ఆదాయం దినదినాభివృద్ధి చెందుతుంది. షేర్లు, ఇతర ఆర్థిక లావాదేవీలు కనకవర్షం కురిపిస్తాయండి. వృత్తి వ్యాపారాలు లాభపరంగా విశేషమైన పురోగతిని సాధిస్తాయి. ఉద్యోగంలో జీతభత్యాలు, అదనపు ఆదాయం, రకరకాలైనటువంటి ఇన్కమ్ సోర్సెస్ ఖచ్చితంగా దొరుకుతుందండి. ఆశించిన దానికంటే ఎక్కువగా వృద్ధి చెందుతారు కూడా ఈ కాలంలో. ఈ రాశి స్త్రీ పురుషాదుల యొక్క తల్లిదండ్రులు ఎవరైతే వివాహ ప్రయత్నం చేస్తున్నారో అటువంటి వారికి, వారి పిల్లలకు సంపన్న కుటుంబానికి చెందినటువంటి వ్యక్తితో పెళ్లి సంబంధం కుదురుతుంది. ఆస్తిపాస్తులు కలిసి వస్తాయి. ఆస్తి వివాదం చివరికి మీకు అనుకూలంగా పరిష్కారం దొరుకుతుందండి. వాటి యొక్క విలువ, అంటే మీ ఆస్తులు ఏదైతే ఉన్నాయో వాటి యొక్క విలువ బాగా పెరుగుతుంది. రావలసినటువంటి డబ్బులు, అంటే ఎవరి దగ్గరైనా ఇరుక్కుపోయినటువంటి డబ్బులు ఉంటే అటువంటివన్నీ కూడా వసూలై మీ చేతికి అందుతుందండి. మానసికపరమైనటువంటి ధైర్యం, సూక్ష్మమైన బుద్ధి, యోచనా శక్తితో ముందుకైతే ఖచ్చితంగా వెళ్తారు. రాహువు చతుర్థ స్థానంలో సంచారణ చేయుట వలన కుటుంబంలో కొన్ని బాధలైతే ఉంటుందండి. భార్యాబిడ్డల నడుమ మనస్పర్ధలు వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. ఎన్ని చికాకులు వచ్చినా, ఎటువంటి మనస్పర్ధలు వచ్చినా, ఎటువంటి గొడవలు వచ్చినా గురుబలం చేత అటువంటివన్నీ మబ్బు వీడిన విధంగా సులభంగా వదిలి పరిష్కరింపబడతాయి. ఇది కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. అంటే గురుబలం మీకు ఎంతో అండగా ఉంటుందన్నమాట. భాగ్యంలో గురువు సంచరించుట వల్ల, అంటే మీ రాశికి 9వ స్థాన సంచారం వల్ల ఎటువంటి సమస్యలకైనా ఆయన పరిష్కారం చూపిస్తాడు.
శని యొక్క పంచమ స్థాన సంచారం చేత మీ జీవితంలో కష్టాలు తగ్గుముఖం పట్టి ఆదాయము కాస్త పెరిగి ఉద్యోగ వ్యాపారాలలో పురోగతికి దారితీసేటువంటి ఫలితాలను సూచిస్తూ ఉంది. అనారోగ్య సమస్యల నుంచి ఉపశమనం, వృత్తిలో వ్యాపారంలో తక్కువ శ్రమతో ఎక్కువ లాభాలను పొందే విధంగా అవకాశాలను అయితే ఈ శని ఇస్తుంది. మీ యొక్క ప్రతిభకు, సమర్థతకు ఆశించిన గుర్తింపు లభిస్తుంది మరియు ఉన్నత పదవులను చేపట్టడం జరుగుతుందండి. భూ గృహాది పేచీలు ఏదైనా ఉంటే అవన్నీ కూడా తొలగి శాంతి చేకూరుతుంది. మాటకు విలువ పెరుగును, శారీరక బలం పెరుగును. ఉద్యోగులకు దూర ప్రాంత బదిలీ అయితే తప్పవండి. అంటే గవర్నమెంట్ పోస్టుల్లో ఉన్నటువంటి వారికి ఖచ్చితంగా దూర ప్రాంతాలలో బదిలీలు అయితే తప్పవండి. ఇదైతే ఫేస్ చేయాలి. రాజకీయ నాయకులకు ప్రజల్లో విశ్వాసము, ఆకర్షణ పెరుగుతుందండి. పార్టీలో తగు గుర్తింపు లభిస్తుంది. ఎటువంటి పరిస్థితుల్లో అయినా మీ మాటకు విలువ అయితే బాగా పెరుగుతుందండి. ఖర్చులు కాస్త ఎక్కువ అయితే కూడా ఆశించిన ఫలితం, అంటే మీ రాజకీయ పరంగా ఏదైతే మీరు ఫలితాన్ని ఆశించి ఉంటారో ఆ ఫలితం ఖచ్చితంగా మీకైతే దక్కుతుందండి. కొన్ని ఖర్చులైతే భరించాలి. కళాకారులు, సాంకేతిక నిపుణులకు మంచి కాలం అండి. విజయము, గుర్తింపు లభిస్తుంది. ఇండస్ట్రీకి కొత్తగా వచ్చినటువంటి వారైనా నిలదొక్కుంటారు. వడ్డీ వ్యాపారులకు మధ్యమంగా ఉంటుందండి. అంటే అట్లా నష్టము ఇటు అధికంగా లాభము లేకుండా మధ్యస్థంగా వీరి వ్యాపారం అయితే సాగుతుంది. వ్యవసాయదారులకు సంవత్సరం మధ్య నుండి అనుకూలం. అంటే జూన్ జూలైలో నుంచి వ్యవసాయం అయితే బాగా అనుకూలంగా ఉంటుంది. పంటలు బాగా పండుతుంది. తద్వారా ఆర్థికంగా మీరు నిలదొక్కుంటారు. కర్మాగారాలు నడిపేటువంటి వారికి చాలా వరకు అనుకూలంగా ఉంటుందండి ఈ కాలము. శనిదేవుని యొక్క అనుగ్రహం కోసం, ఆయన ప్రీతి కోసం కాకికి నల్ల నువ్వులు అన్నం కలిపి శనివారాల యందు పెట్టడం, అలాగే వికలాంగులకు సాయం అందించడం చేస్తే ఇంకా మంచి ఎదుగుదల ఉంటుందండి ఈ రాశి వారికి. మొత్తం మీద ఈ పరాభవనామ సంవత్సరం ఆదాయం చాలా బాగుంటుంది ఈ రాశి వారికి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఓ లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోనటువంటి వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మీకు ఏదైనా సందేహాలు ఉంటే ఈ స్క్రీన్ పైన కనిపించే నంబర్కు ఫోన్ చేసి అడగవచ్చు. మీ జాతకాల్లో ఏదైనా సందేహాలు ఉంటే కూడా అడగవచ్చు. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం అండి.